అత్యుత్తమ ప్లేస్మెంట్స్ తో ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగమే లక్ష్యమా ఇంజనీరింగ్ చదవాలనే మీ పిల్లల కలని కేజీ కాలేజ్ తో నిజం చేసుకోండి ఇది రాతికోట ఇది అతి పటిష్టమైన ఎన్ని ప్రయత్నాలు చేసినా నేరస్తుడు ఇందులో నుంచి తప్పించుకోవటం అసాధ్యం ఐసి నుంచి ఎవడు ఎలా తప్పించుకోలేడో ఇది అన్నమాట నగరానికి దూరంగా ఎత్తైన కొండ మీద ఉంది ఒక పక్క భయంకరమైన లోయ మరొక పక్క ఎత్తైన గోడలు కరెంట్ ఫెన్సింగ్ కట్టుదిట్టమైన కాపలాలు ఇట్ ఈస్ ఇంపాసిబుల్ టు ఎస్కేప్ ఫ్రమ్ దిస్ జైర్ ఈవెన్ దెన్ దేర్ ఆర్ సో మెనీ కాంప్లికేషన్స్ సాధారణంగా ఈ జైలుకి కి గా రావాలంటే ఎవరైనా సరే వెనుక వేస్తారు అలాంటిది కావాలనే మీరు ఈ జైలుకి సూపరెంట్ గా వస్తున్నారంటే మిమ్మల్ని అభినందించి తీరాలి జీవితంలోనైనా లోనైనా ఒక ఛాలెంజ్ ఉంటేనే అందం ఆనందం నిజమే కానీ ఈ ఉద్యోగం వంటి ఛాలెంజ్ మాత్రమే కాదు ఇది చాలా రిస్క్ తో కూడిన పని ఎందుకంటే ఈ జైల్లో ఉండే నేరస్తులు రక్తం తాగే రాక్షసులు లాంటి వాళ్ళు వీడు మాస్ మర్డరర్ బోస్ వీడు ఇరవై మంది ఆడవాళ్ళని రేప్ చేసి చంపిన ఇండియాస్ బోస్టన్ స్ట్రాంగ్లర్ ఖాన్ వీడు కలకత్తా కిల్లరగా పిలువబడే ఎంతో మంది పిల్లల్ని చంపిన రాక్షసుడు కాళీచరణ్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఇక్కడ పరిస్థితుల్ని వాతావరణాన్ని పరిచయం చేసుకున్నాను వచ్చాను ప్లీజ్ కమ్ సార్ ఐ విల్ అకంపెనీ యూ ఏమిటి పరమేశ్వరా జ్వరం వచ్చి ఎండ్లో పడుకున్నావు ఏమిటి అమ్మా జ్వరం పూర్తిగా తగ్గిపోయిందయ్యా తగ్గిపోయిందని అన్నం తెచ్చుకు తినేవు నిన్నట్లానే పాలు రొట్టి తెచ్చుకు తినువు పో లోపల పో రాజా ఎవరావిడే ఈ రాక్షసు లాంటి మనుషుల నుంచి ఆవిడకిం పని ఆవిడికి జైలుతో ఇరవై ఏళ్ళ అనుబంధం ఉంది సార్ రాధంలో ఉన్న మనుషులంటే చాలా జాలి కన్నతలిల ఖైదీల కష్ట సుఖాలు కనుక్కుంటూ అతను భీమరాజని నొటోరియస్ క్రిమినల్ సార్ పేరు విన్నాను ఇతరే కదా పెద్ద పెద్ద పాలిటీషియన్స్ రాజకీయ పరమైన హత్యలకు గూడు పుటానీలకు వీడికి వేలు లక్షలు సుమ్మించి ఎంతో మంది ఉపయోగించుకుంటారు సార్ జాలి దయ దాక్షిణ్యం ఏ మాత్రం లేని కర్కోటూడు సార్ వీడు వీడి ఇక్కడ ఉండటం మూలంగా పాపం ఎంతమంది రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారో చక్కటి మన ముందు మీకోసం శ్మశానంలో పీనుగుల్లా కాసు కూర్చున్న నలుగురిని కలుసుకొని పలకరించడం ఆ తర్వాత మధ్యాహ్నం లంచ ఉండి మంత్రి గారింటో లంచి సాయంత్రం నాలుగు గంటలకి కత్తెర పని పని అదేనండి కత్తి పని నేనేమన్నా నేను అనుకున్నావా లేకపోతే జేబులు కత్తిరి అదేం కాదండి రిబ్బన్ కత్తిరింపు హనుమాన్ జంక్షన్ లో బారు ఓపెనింగ్ మరి అలా పని అసయంగా కత్తిపని తర్వాత సాయంత్రం ఆరు గంటలకి తాపీ పని అదేనండి అనాథ పునాది పునాదరాయం మీద ఇంత సిమెంట్ కొట్టడం నలుగురు ఉండగా కత్తి పని తాపి పని కదయ్యా బాగు అలాగే సార్ ఒక సీక్రెట్ మెసేజ్ మీరు కూడా ఎలా అయ్యా సీక్రెట్ అంట ఆ సీక్రెట్ చక్కటి చెవులు చెప్పు అయ్యా మనం జైల్లో మనం జైలు అయితే పర్వటు పర్వాటు జైలు సూపరింటెండెంట్ గా వేయించిన జగన్నాథం గారి దగ్గర నుంచి మెసేజ్ సూపర్ టెంట్ ఆ దేవరాజు గారిని జైలు నుంచి బయటకు పంపే ఏర్పాటు ఏమో ఆయన ఆఫీసర్ గా ఛార్జీ తీసుకున్నారట ఆ భీమరాజు గారిని చూశారట త్వరలోనే తప్పించే పథకం వేస్తారట ఆ సూపర్ గారు తొందరలోనే పథకం తెచ్చి ఆ భీమరాజు గారిని జైలు నుంచి బయటకు పంపేయాల వీడు బయటకు వచ్చి బలంగా ఉన్న మన ఎస్ నాయకుడిని చంపేయాలా అప్పుడు చూడు గెలిచినట్టే రాత్రి కోడి కోరితో పాటు ఒక కోట్ర బట్టలు కూడా కొట్టుకొచ్చాయి చొక్కబడితే ముక్క మరింత రుచిగా ఉంటుంది నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు లలల చోహనరంగా అగ్గి పెట్టుందా ఎవ్వరా ఇచ్చింది చాలా ఇంకా ఏమైనా కావాలా ప్రపంచంలో నువ్వు పెద్ద పులివి కావచ్చు సింహానివి కావచ్చు కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఒక కుక్కవి పొరపాటుగాను ప్రవర్తించావంటే రక్తం కల చూస్తాను జాగ్రత్తగా ఉండవలసింది వాళ్ళు కాదు మిస్టర్ గోపి బాధ్యత గల ఆఫీసర్లమైన మనం అధికారం అవకాశం చేతిలో ఉన్నాయి కదా అని ఒళ్ళుపై తెలియని కోపంతో ఖైదీలను కొట్టి గాయపరచడం చాలా పొరపాటు అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోమంటారా రూల్స్ ప్రకారం పై ఇవ్వాలి మీ తల్లిని గాని ఎవరైనా మీ కళ్ళ ముందే అవమానపరిస్తే ఆగి రూల్స్ ప్రకారం కంప్లైంట్ ఇస్తారా లేక అక్కడికక్కడే అతనికి బుద్ధి చెప్తారా అవును సార్ తల్లిని చెల్లిని ఎవరో పరాయవాడు మాట అంటే నోరు మూసుకుని ఊరుకునేవాడు పౌరుషం ఉన్న మగాడు కాదు అంటే మా అమ్మ నేను నీకు అమ్మని గనక నువ్వు నన్ను గౌరవంగా అభిమానంగా చూస్తున్నావని అందరూ అలాగే చూడాలని ఎక్కడుందిరా అదే మాట అమ్మా నువ్వు నన్ను ఎలా చూసుకుంటున్నావో ఆ జైలో ప్రతి దొంగ వేధం అలాగే చూసుకుంటావు కదా అయినా వాళ్ళకి మంచి మర్యాద ఇదిగో నువ్వు అసలు ఏం పని చేయకు అలా పెట్టు అవును ఏం చెప్తున్నాను ఆ ఎప్పుడో నా చిన్నప్పుడు ఏదో పని చేసావంటే అర్థం ఉంది ఇప్పుడు నేను ఇంత పెద్ద ఆఫీస్ తో కదా ఇప్పుడు కూడా ఆ జైల్లో ఉన్న దొంగ వేధాల గురించి అలవాటు లేని పని ఎందుకు ఆ లేని పొలట గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను చేసిన గొప్ప గొప్ప పనులు అక్కడ నేను ఒక మాటన వాడి బూజు దులిపిస్తానా ఇదిగో ఇక్కడ ఇంటి బూజు దులుపుతాను ఇంత చేసిన ఒక్క ముద్దు నుదుడి మీద ఒక్క ముద్దు ఇచ్చి ఒరే గోపి ఇవాళ గ్రేటర్ అంటే ఈ అల్పజీవి ఎంత సంతోషిస్తుంది అబ్బే అదేమీ లేదు పోమా అసలు ఇండియాలో ఉన్న తల్లులందరూ ఇంతే చేసిన పని గుర్తింపు ఉండదు కదా ఒరే నాన్న నిజంగా నువ్వేదైనా గొప్ప పని చేసి నేను తలెత్తి చూడాల్సినంత ఇంటికి ఎదిగిపోయిన రోజున నువ్వు అడగక్కర్లేదురా దీవెనైనా నేనే ఇస్తాను చూస్తూ ఉండు నువ్వు ఘనకార్యం మా బాబాయ్ గారి ఇంట్లో నేను చూసిన దట్టిహారి పిక్చర్ దాస బ్రహ్మాండంగా ఉంది అందులో ఒక పోలీస్ ఆఫీసర్ ఎంతో డేరింగ్ గాను ఎంతో ఇంటెలిజెంట్ గాను స్మాష్ చేశాడే విద్యుత్ లోనే కాదే మామూలుగానే పోలీస్ ఆఫీసర్ చాలా తెలివిగాను చాలా డేరింగ్ గాను ఉంటారా రబ్బేష్ తీరిగ్గా కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ తొగడ్డ కార్యక్రమంగా పెట్టుకున్నారా నీకు మతిలేదే మతి లేదే అదేమిటి లేకపోతే వాళ్ళని పొగట్టమేమిటే సినిమాల్లోనూ నావల్స్ లోనూ వాళ్ళు ఒకేసారి డజన్ మందిని పచ్చప్లాడించేస్తారు కదా అని నిజ జీవితంలో కూడా పోలీస్ ఆఫీసర్లు పెద్ద హీరోలు అనుకుంటున్నావా నా ఉద్దేశంలో వాళ్ళంత స్కూల్స్ మరొకళ్ళు ఉండరే అదేమిటి జైలు సూపర్ నింట్ జగన్నాథం గారు అమ్మయ్యవి నువ్వే ఆ డిపార్ట్మెంట్ గురించి అంత తేలిక మాట్లాడతావే మాట్లాడటం కాదు కావాలంటే బెట్ నేను ఒకే పోలీస్ ఆఫీసర్ ని వరుసగా మూడు సార్లు ఫోన్ చేస్తాను అయితే ఏ పోలీస్ ఆఫీసర్ చేయమంటారు మీ నాన్నగారు దేశం కదే ఆయన దగ్గర పనిచేసే ఆఫీసర్స్ లో ఎవరైనా సరే ఓకే ఆపరేషన్ ఫుల్ ది ఆఫీసర్ ఇప్పుడే ఆరంభం అవుతుంది హలో పోలీస్ ఆఫీసర్ గోపి గారా అండి నేను కస్తూరిస్ హాస్టల్ నుంచి మాట్లాడతాయి ఫోన్ చేస్తున్నాను సార్ ఒక రౌడీ కదా మా హాస్టల్లో జొరబడి గర్ల్స్ అందరినీ అల్లర్ చేస్తున్నాడు సార్ అతను ఈ మధ్య జైలు నుంచి రిలీజ్ అయ్యారట చాలా కాలంగా ఆడగా లేకపోవడంతో మా అందరినీ చూసి శివాలెత్తిపోతున్నాడు సార్ నువ్వు ఫోన్ చేయాల్సింది నాకు కాదు స్టేషన్ చేయాల్సింది పోలీస్ స్టేషన్ కి అని తెలుసు సార్ కానీ ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ ఫోన్ తీయడం లేదు సార్ కత్తు పట్టుకొని కనిపించిన ప్రతిదాన్ని కార్యక్రమానికి సిద్ధపడుతున్నారు సార్ అయ్యో మా వాళ్ళంత మా ఎంతో అరుస్తున్నారు నేను వచ్చేంత వరకు మీరు మీ స్లాలు జాగ్రత్తగా కాపాడుకోండి ఓకే చాలా బాగుంటారు మీరైనా పోలీస్ ఆఫీసర్ గోపి వాడి వల్ల మీకేమీ ప్రమాదం జరగలేదు కదా ఫ్రెండ్ అదే దీంతో వాడు ప్రోగ్రాం ప్రారంభించబోయాడు అందరం కలిసి అరిచేసరికి అదిగో ఆ కనిపించే వాడన్ గారు కొంపలోకి దూరాడు కొంప తీసి ఆవునేమైనా చేస్తారేమో సార్ సార్ తలుపు కొట్టుకోండి వాడి కార్యక్రమం డిస్టర్బ్ అయిందనే కోపంతో ఆవిడ్ని పొడి చేస్తాడేమో సార్ వాడిలాగా గొట్టం పుచ్చుకొని తాకి చప్పుడు కాకుండా పైకి ఇటుకీలోంచి దిగడం మంచిది గొట్టం నేను సార్ ప్లీజ్ మా ఆర్డర్ గారి ప్రాణాలు కాపాడండి ఆల్ రైట్ ఇప్పుడు కూడా రేట్ చేశా నా డ్యూటీ కాకపోయినా ఏదో ఆడపిల్లలు ప్రమాదంలో ఉన్నారని ఫోన్ చేస్తే వెంటనే వచ్చాను చూసి ఒక పోలీస్ ఆఫీసర్ తో ఈ విధంగా వేళ మంచిది కాదు చూసారా ఒకసారి అయింది ఇంకా రెండు సార్లు హాస్టల్లో ఉండి నువ్వు చేస్తున్నావు అల్లరు ఇవన్నమాట అల్లరేమి డాడీ అతన్ని మూడు సార్లు ఫోన్లు చేస్తానని పండెం కాశాను చేసి తీరతాడు అసలు నా ఉద్దేశంలో ఈ కాలం అబ్బాయిని జూ జూలోనూ వాళ్ళ మ్యూజియం మ్యూజియంలోనూ పెట్టాలి ఏం మట్లమ్మా అవి ఇక్కడ నేను ఇంట్లో చూసిన వాళ్ళు ఎవరూ లేరు ఇల్లు చూస్తే ఊరికి దూరంగా ఉంది ఏలుకి పక్కగా ఉంది అని నిన్ను హాస్టల్లో ఉండి బుద్ధిగా చదువుకుంటే నువ్వు అబ్బాయిల మీద రిసెర్చ్ చేయడమునా అది సరే వాడికి ఒళ్ళు మండి నేను ఒక ఆట ఆడించడానికి ఏమవుతుంది అతను ఆడించడం కాదు రేపు క్రికెట్ మ్యాచ్లో Please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos subscribe to iDream. Please like share and subscribe to the channel. Congratulations iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media iDream ki iDream team andar ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. హై డ్రీ మైండ్ నాకలల ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరిగేత మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్